Hi, hello, నమస్తే, welcome to my YouTube channel. ఇప్పుడు మనం వచ్చాం ఒక హోటల్కి. ఈ హోటల్ చూసి భయపడమాకండి, విలేజ్లో హోటల్స్ ఇలానే ఉంటాయి. నేనెందుకు దీని గురించి ఒక వీడియో చేశానంటే, చాలా చోట్ల నేనైతే పూరి కర్రీ తిన్నాను, అసలు చాలా చండాలంగా అనిపిస్తాయి. కానీ ఈ యొక్క విలేజ్లో పూరి కర్రీ తిన్నాను, బిందాస్ ఉంది. ఎందుకు చెప్తున్నానంటే వంట మీద నాకు కొంచెం అవగాహన ఉంది కాబట్టి. ఆ పూరి కర్రీలో మసాలా పేస్ట్లు, అల్లం పేస్ట్లు ఇవన్నీ వేసేసి దానికి ఉన్నటువంటి టేస్ట్ని పోగొడతారు. అలా కాకుండా ఈ హోటల్లో జస్ట్ సింపుల్గా చేసినట్టున్నారు, అందుకనే చాలా బాగా టేస్ట్ ఉందన్నమాట. ఇది సింపుల్గా నేను ఒక మాట ఏం చెప్తానంటే, పూరీ కర్రీలో ఏదైనా సరే అల్లం పేస్ట్, ఎల్లిపాయ పేస్ట్లు, మసాలాలు వేస్తే మాత్రం దానికి ఉన్న టేస్ట్ అయితే పోతుంది, ఆ యొక్క శనగపిండి టేస్ట్ అయితే పోతుంది. అలా కాకుండా సింపుల్గా చేస్తే మాత్రం చాలా టేస్ట్ వస్తుంది. నాకైతే చాలా చోట్ల తిన్నాను కానీ నేను ఇంత సాటిస్ఫై అయితే అవ్వలేదు. నేనైతే మంచిగా సాటిస్ఫై అయ్యాను, చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఇలాంటి టేస్ట్ కర్రీ తినుంటే మాత్రం కామెంట్ చేయండి. ఇంకొక మాట చెప్పి ఈ వీడియోని అయితే ముగించేస్తాను. పూరి ఎంత బాగున్నా సరే పూరి కర్రీ అనేది సరిగా టేస్ట్ లేకపోతే మాత్రం అసలు తినలేము, బాగోదు. అందుకే పూరి కర్రీ టేస్ట్ ఎంత బాగుంటే పూరి కూడా అంత బాగుంటుంది తింటుంటే కూడా. సో ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. Thank you so much, bye.